వీళ్ళ మద్దతు కదా.
హ్మ్. హ్మ్.
అది ఒక ట్రిప్ వ్యవహారం.
హ్మ్.
రెండు ట్రిప్పులు అట్లాగే వచ్చింది అధికారం.
హ్మ్. హ్మ్.
ఆ తృతీయ ఫ్రంట్ రెండు సార్లు అధికారంలో ఉన్న ద్వితీయ ఫ్రంట్తో కలిసింది.
హ్మ్.
అంటే రెండు ఫ్రంట్లు కలిస్తే వచ్చినది ఇది, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు ఫ్రంట్లు కలిసినా కూడా కలవడం వల్ల కొంత బలం పుంజుకుంది.
హ్మ్. కానీ ఈసారి మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓ అది కూడా బలంగా గనక ఏర్పడితే కొన్ని కొన్ని ఆహ్, ఒకే దేశం ఒకే ఎన్నిక, జమిలీ ఎన్నికలు, లేదంటే భవిష్యత్తులో అధ్యక్ష ఎన్నికలు ఇలా కొన్ని రాబోతున్నాయి, చూడబోతున్నాం దేశంలో కీలక మార్పులు అనుకున్నాం. ఇప్పుడు వాటన్నిటికి బ్రేక్ పడిందా?
చాలా మేజర్ ఇష్యూస్ అన్ని పక్కెళ్ళిపోతాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఆగిపోయినట్టే, యూసీసీ ఆగిపోయినట్టే, ముస్లిం రిజర్వేషన్ ఆగిపోయినట్టే.
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాంటి చాలా వరకు ఇప్పుడు కీలకమైనటువంటి మార్పులు చేయాల్సినవన్నీ పక్కెళ్ళిపోతాయి.
హ్మ్. అవును.
ఇప్పుడు మేబీ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ వీటి మీదనే దృష్టి ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్. అంటే రాజ్యసభలో బలం కోసం ఇన్నాళ్ళు ఎదురు చూసింది భారతీయ జనతా పార్టీ అంటే అండి. ఇప్పుడు ఆ బలం పెరిగే పరిస్థితి లేదు ఇంకా. ఎలాంటప్పుడు ఇంకా ఏమవుతాయి ఇవన్నీ అని?
ఇంకతే ఇక అంటే రాజ్యసభలో ఎంపీ ఎలక్షన్స్కి దానికి సంబంధం లేదు.
ప ప అవును. హ్మ్.
రాజ్యసభ ఎలక్షన్స్ అనేటువంటిది శాసనసభలు.
అవును.
ఇప్పుడు ఆ విధంగా చూస్తే ఒరిస్సా జాయిన్ అవ్వడం అదనంగా వచ్చినట్టే కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదనంగా వచ్చినట్టే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొక రెండేళ్ల వరకు వైసీపీ వాళ్ళకి మూడు ఎంపీలు ఉంటాయి రాజ్యసభ.
హ్మ్. అవును.
ఇప్పుడు మొత్తం పదకొండుకు పదకొండు ఇళ్ళే.
అవే. వీళ్ళే ఉన్నారు. హ్మ్.
రెండు వేల ఇరవై ఆరుకు మూడు తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఈ మూడు ఈసారి తెలుగుదేశం ఎవరికి చెప్తే